Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో పొట్టు మినపప్పుతో పునుగులు ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. నార్మల్గా పొట్టు మినపప్పు అంటే చాలామంది ఆయిల్ బాగా పీల్చుకుంటాయని దీన్ని ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. సో అంతేకాకుండా మినపొట్టుతో చేసుకునే రెసిపీస్ చాలా చాలా హెల్దీ అండి. పొట్టు కలిసిన మినపప్పుతో మనం ఇడ్లీ కానీ దోశ కానీ లేదంటే ఎలాంటి బ్రేక్ఫాస్ట్ రెసిపీ కానీ స్నాక్స్ కానీ చేసుకున్నా చాలా బాగుంటాయి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Let's start video. ముందుగా పొట్టు మినపప్పుని ఒక మూడు గంటల పాటైనా నానబెట్టుకోవాలి. నార్మల్గా మనం గారెలు వేసుకునేటప్పుడు అలాగే ఇడ్లీ దోశ వేసుకునేటప్పుడు మినపప్పుని ఎంత టైం అయితే నానబెట్టుకుంటామో అలా రెండున్నర నుంచి మూడు గంటల లోపైనా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న మినపప్పుని అటు ఇటు కదుపుతూ లోపల ఉన్న డస్ట్ మొత్తం కూడా బయటికి పోయే విధంగా కలపండి. అలా కలిపి ఫ్రెష్ వాటర్ వేసి శుభ్రంగా దీన్ని కడిగేయాలి. ఒక రెండు మూడు సార్లు అయినా సరే శుభ్రంగా కడగండి. పొట్టు బయటకు పోకుండా, అంటే చేతితో ప్రెస్ చేస్తే పొట్టు బయటకు పోతుంది. అలా ప్రెస్ చేయకుండా అటు ఇటు వేళ్లతో కదుపుతూ ఇందులో ఉన్న డస్ట్ మొత్తం కూడా బయటకు పోయే విధంగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి మూడు గంటల తర్వాత. సో ఇలా కడిగిన పప్పుని నేను ఇలా మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. వాటర్ ఏమీ లేకుండా మిక్సీ జార్లోకి వేసుకోండి, లేదంటే డైరెక్ట్ గ్రైండర్లో అయినా సరే వేసుకోవచ్చు. సో మన ఛానల్లో మినపొట్టుతో వడలు అలాగే పొట్టు మినపప్పుతో గారెలు ఇవన్నీ కూడా చేశాను. మీరు చూడాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో దాని లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. లేదంటే మన ఛానల్లో కూడా వెళ్ళి చూడొచ్చు. ఇలా సగం వరకు మిక్సీ జార్లో మినపప్పును వేసుకుని కొద్దిగా వాటర్ని వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం స్టార్టింగ్లోనే వాటర్తో పాటుగా పప్పును వేసేసామంటే వాటర్ ఎక్కువైపోతుంది. సో మనం గ్రైండ్ చేసేటప్పుడు పిండి బాగా లూజ్గా అయిపోతుంది అనమాట. కాబట్టి తర్వాత కొద్దిగా యాడ్ చేసుకోండి. కేవలం పప్పు గ్రైండ్ అవ్వడం కోసమే కొంచెం వేసుకుంటే సరిపోతుంది. సో మీరు గ్రైండర్లో వేసి గ్రైండ్ చేసినా సరే కొద్దిగా వాటర్ అనేది పడుతుంది. మనం గారెల పిండి చేసుకునేటప్పుడు ఎలా అయితే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటామో ఆ విధంగా ఆ కన్సిస్టెన్సీలో పప్పుని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. సో చూస్తున్నారు కదా, వీడియోలో చూపించే విధంగా ఇలాగా పిండిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అక్కడక్కడ చిన్న చిన్న పలుకులు తగులుతూ ఉన్నా సరే పర్వాలేదండి. అలా ఉంటే చక్కగా మనం తినేటప్పుడు కూడా పంటికి అక్కడక్కడ పలుకులు పలుకుల్లాగా తగులుతూ చాలా బాగా అనిపిస్తాయి. అలాగే ఈ పునుగులు కూడా క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. అంతేకాదండి, చాలా అంటే చాలా తక్కువ ఆయిల్ని పీల్చుకుంటాయి. తక్కువ ఆయిల్ని పీల్చుకోవడం అంటే చాలామంది అనుకుంటారు మనం మినప్పొట్టు వాడాం కదా ఇందులో ఆయిల్ అనేది బాగా ఎక్కువ పీల్చేస్తుంది అని. అస్సలు కాదండి. ఈ ఆయిల్ పీల్చుకోకుండా కూడా ఇందులో ఒక చిన్న టిప్ అయితే చెప్తాను నేను. ఇలా ఈ పిండిని ఒక బౌల్లోకి తీసేసుకొని మిగిలిన పప్పును కూడా ఇదే విధంగా వాటర్ ఏమీ లేకుండా వేసుకుని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవడమే. సో ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఇదే పిండిలోకి తీసేసుకోవాలి.
సో ఇలా పిండి మొత్తాన్ని కూడా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆల్రెడీ మనం గ్రైండ్ చేసిన మిక్సీ జార్ ఉంది కదా, ఈ మిక్సీ జార్లోకి ఇలా ఉల్లిపాయ ముక్కల్ని పెద్ద పెద్ద పీసెస్ లాగా కట్ చేసుకుని వేసుకోండి. మరీ చిన్నగా కట్ చేయకండి, మనం గ్రైండ్ చేసేటప్పుడు మరీ పేస్ట్ లాగా అయిపోతాయి. సో అలా కాకుండా ఇలా పెద్ద పెద్దగా మీడియం సైజులో ఉండేలాగా ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ ఇది పాటించడం వల్ల మనం చేసే పునుగులు అనేవి అస్సలు ఆయిల్నే పీల్చుకోవండి, కొంచెం కూడా ఆయిల్ పీల్చుకోకుండా కేవలం వేగుతాయి అంతే ఆయిల్లోనూ. సో ఇందులోకి పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. సో మనం ఏమైతే ఈ కారానికి సరిపడగా పచ్చిమిర్చి, అల్లం వేసుకుంటామో అలా వేసేసుకుంటే సరిపోతుంది ఇప్పుడే. సో ఇలా వేసుకున్న తర్వాత దీనిని ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. మరి పేస్ట్ లాగా ఉల్లిపాయని మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదు. ఇందులో నేను కొత్తిమీర వేసాను కాబట్టి చూడడానికి పేస్ట్ లాగా అనిపిస్తుంది, కానీ కేవలం కొత్తిమీర మాత్రమే కాస్తంత మెత్తగా గ్రైండ్ అయింది. ఉల్లిపాయ ముక్కలు మాత్రం కచ్చా పచ్చగా చిన్న చిన్న పీసెస్ లాగా ఉంటాయండి. సో అలా చిన్న చిన్న పీసెస్ లాగా మాత్రమే ఉండేలాగా గ్రైండ్ చేసుకోండి. ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయకూడదు, నార్మల్గా గ్రైండ్ చేసుకోవాలంతే. సో ఇలా గ్రైండ్ చేసుకున్న వీటిని దీని మొత్తాన్ని కూడా పిండిలోకి వేసేసుకుని ఇందులో రుచికి సరిపడా ఉప్పును వేసుకుని దీని మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం వేయడం వల్ల అస్సలు ఆయిల్ అనేది పీల్చుకోదండి. నార్మల్గా పొట్టు వేసింది ఏదైనా సరే చాలా ఆయిల్ని పీల్చుకుంటుందని భయపడుతూ ఉంటారు చాలామంది. మామూలుగా అయితే చాలా ఆయిల్ని పీల్చుకుంటుంది. ఇంతకుముందు నేను కూడా ట్రై చేస్తాను, చాలా ఎక్కువ ఆయిల్ని పీల్చుకుంది. సో ఈరోజు అయితే అసలు ఆ ప్రాబ్లం లేదండి. ఇలా ట్రై చేయడం వల్ల అస్సలు ఆయిల్ని పీల్చుకోలేదు. డైరెక్ట్ మనం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ విడివిడిగా వేయడం వల్ల కూడా ఆయిల్ అనేది ఎక్కువ పీల్చుకుంటుంది. ఇలా మిక్సీలో వేసి గ్రైండ్ చేయడం వల్ల ఆయిల్ని పీల్చుకోదన్నమాట. సో దీన్ని మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుని ఇలా మనకు నచ్చిన సైజులో పునుగులు వేసుకోవాలి. నార్మల్గా మనం ఎక్కువగా పెసర పునుగులు అనేవి వేసుకుంటూ ఉంటాము. అలా పెసర పునుగులు వేసుకునేటప్పుడు కూడా ఈ స్టైల్లో చేసుకోవడం వల్ల ఏంటి అంటే పెసరపప్పు అనేది ఎక్కువ ఆయిల్ని పీల్చుకోకుండా ఉంటుంది. అది కూడా పొట్టుతో పాటుగా వేసుకోవచ్చు. నేను ఇవాళ మన వీడియోలో అయితే కేవలం పొట్టు మినపప్పుతో మాత్రమే చూపించాను. పొట్టు పెసరపప్పుతో కూడా ఇదే ప్రాసెస్లో వేసుకోవచ్చండి. సో పొట్టును బయట వేసేయకుండా మనం ఎలాంటి రెసిపీస్ చేసినా సరే మినపొట్టుతో కూడా చక్కగా రెసిపీస్ని చేసుకోవచ్చు. ఇది కేవలం టేస్ట్కి మాత్రమే కాదండి, చాలా చాలా హెల్దీ. పొట్టును బయట వేసేయకుండా ఈ విధంగా యూజ్ చేయడం వల్ల నేను ఇడ్లీ పిండి, దోశ పిండి చేసేటప్పుడు కూడా పొట్టుని చాలా తక్కువగా తీస్తూ ఉంటాను. అలాగే మనం సాయి మినపప్పు యూస్ చేసినప్పుడైతే పొట్టు ఉండదు కాబట్టి అది పర్వాలేదు, నార్మల్గా అలాగే యూస్ చేసుకుంటాం కాబట్టి. పొట్టు మినపప్పుని యూస్ చేసి మనం రెసిపీస్ చేసుకునేటప్పుడు మాత్రం తప్పకుండా పొట్టుని తీసేయకుండా గ్రైండ్ చేసుకుని మనం వాడుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, మీరు చూస్తుంటేనే మీకు చాలా డ్రైగా అనిపిస్తాయి ఇవి. అస్సలు ఆయిల్ అనేది పీల్చుకోలేదు, నా చేతికి కూడా పెద్దగా ఆయిల్ ఏమీ అంటుకోలేదు. లోపల కూడా చూస్తే అర్థమైపోతుంది, లోపల ఆయిల్ ఉంటే వాటర్ వాటర్ లాగా కనిపిస్తూ ఉంటుంది, బాగా తడిగా అనిపిస్తూ ఉంటుంది. సో అస్సలు ఆయిల్ పీల్చుకోకుండా చాలా చక్కగా, చాలా కమ్మగా, చాలా టేస్టీగా ఈ మినపొట్టు పునుగులు అనేవి ఉన్నాయి.
మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. రేపు కూడా మరో సింపుల్ అండ్ సూపర్ టేస్టీ రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.